Available medicines in P H C level చూసుకుంటే ఒక పిహెచ్సికి రెండు వందల పద్నాలుగు మందులు అందుబాటులో ఉంటాయి. అంటే మీ ఈ ఔషధులు అవి మీరు క్వార్టర్ వారీగా ఇండెంట్ చేసుకోవాలి. అంటే రెండు వందల పద్నాలుగు మందులు ఉంటే రెండు వందల పద్నాలుగు మందులు కూడా మీరు ఎందుకు ఇండెంట్ చేయకూడదు? అంటే కొన్ని మీకు సంబంధం లేనివి ఉండవచ్చు. అలాగైతే కనీసం రెండు వందలు చేయవచ్చా, నూట డెబ్బై చేయవచ్చా చూడండి. అంటే పిహెచ్సిలో పెట్టుకోగలరు. ఈ ఇది బాధ్యత ఫార్మసిస్టులది. ఈ గారు
సార్, రెస్పాండ్ సార్.
మీరు నేను మంత్లీ రివ్యూలో కూడా చేస్తాను, మీరు డైలీ మానిటర్ చేస్తారు ఇద్దరు.
సార్ సార్.
ఏ పిహెచ్సికి ఎంత లక్ష రూపాయి అలాట్ అయింది, లక్ష రూపాయికి సరిపడా మందులు ఇండెంట్ ఇచ్చారా లేదా అరవై వేల ఇచ్చారా, ఆ బడ్జెట్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఆల్ మెడికల్ ఆఫీసర్స్ దయచేసి చూసుకోండి. I moving forward. So sanitation, security, pest and rodent control అని మన సిహెచ్సి ఏరియా ఆసుపత్రులు ఉన్నాయి ఉంటాయి. మీకు అవి లేవా? మీకు లేవు, మీ మీ వాళ్ళే చేసుకోవాలి. సో అది చూసుకుంటే ఇప్పుడు మన సిహెచ్సిలో ఏరియా ఆసుపత్రిలో మెడికల్ సూపరింటెండెంట్, మెడికల్ ఆఫీసర్స్ ఉండమన్నాను. So cleanliness of toilets, urinals, wash basins పది మార్కులు, క్లీన్లీనెస్ ఆఫ్ వార్డ్స్ పది మార్కులు, cleanliness of labour room, O T, emergency, O P, lab పది మార్కులు, క్లీన్లీనెస్ ఆఫ్ అదర్ ఏరియాస్ పది మార్కులు, డ్రైనేజ్ అండ్ సెవరేజ్ పది మార్కులు, గార్బేజ్ డిస్పోజల్ పది మార్కులు, ఓపెన్ ఏరియా క్లీన్లీనెస్ పది మార్కులు, uniform and consumables, complaint and feedback. ఆ ఫీడ్బ్యాక్ కూడా digital feedback system collected through Q R code and web based reporting, feedback from patients, attendees of O P D, I P D, emergency ఇరవై మార్కులు. మొత్తం వంద మార్కులు ఉంటాయి. సో దయచేసి చూసుకోండి. ఇవి మనకు ర్యాంకింగ్ బాగా రావాలి. అలా బాగా రావాలంటే ఈ అన్ని ఏరియా పరిశుభ్రత మీరు చూసుకోవాలి.